హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు భోగి పండుగ. భోగి పండుగ సందర్భంగా అందరు ముగ్గులు వేసుకుంటారు చూడండి. మనం కూడా ముగ్గు వేసుకుందాం. ఇంకా కొంచెం లేట్ అయింది. సరే, పక్షులన్నీ వెళ్ళిపోతున్నాయి చూడండి. అగో రామచిలుకలు రానే వచ్చినాయి చూడండి. మనకు పొద్దున్నే రామచిలుకలను చూడండి, తెల్లవారది అన్నట్టుంది. ఈయనే అక్కవార్ల అన్ని రకాల పూలు తెంపుకుంటూ తెంపుకుంటూ వెళ్ళిపోతాడు రోడ్డు మీద. ఇప్పుడు ముగ్గేద్దాం. హలో అండి, నేను Aruna Nandagiri. మన ముగ్గులు ఇట్లా అవుట్లైన్ వేసిన, ఇప్పుడు ఇంకా కలర్ నింపుదాం మళ్ళీ. ఈరోజు భోగి భోగి సందర్భంగా మరి మన ముగ్గులు అయితే ఇట్లా ఉన్నాయి. కొంచెం అయిన తర్వాత ఆరిన తర్వాత మంచిగా కనిపిస్తాయి. ఇక్కడ కలర్ నింపుదాం. ఇప్పుడు ఇప్పుడు కలర్స్ తెచ్చుకొని నింపుదాం. మరి ముగ్గు అయితే ఇట్లా రెడీ అవుతుంది. ఇక భోగి అంటే భోగి రోజు పాలు పొంగియడం ఇట్లా. ఇక భోగి రోజు ఇట్లా పాలు పొంగిచ్చినట్టుగా కుండలు పెట్టి ముగ్గేసుకున్నాడు. ఎప్పటి నుండో అట్లా వేస్తాం. ఇక్కడ చూడండి, ఇది నేను దించేది వరి ధాన్యము అని అర్థం. వరి ధాన్యము ఈ సంక్రాంతికి ఇంటికి వస్తుందని. ఇక వరి ధాన్యము, చెరుకు గడలు, ఇవన్నీ పాడి సంపద. ఈ సంక్రాంతికి పాడి సంపద ఉంటుంది అనే దానికి సింబాలిక్గా మనము ఇట్లా వరి ధాన్యము, చెరుకు గడలు, కైట్ ఇవన్నీ వేస్తాం. మనం పిక్చరైజేషన్ చేయాలంటే ఇక కొంచెం ఇట్లా ఉంటుంది వరి ధాన్యము. ఇప్పుడు నేను దించేది వరి ధాన్యం అన్నట్టు. మొత్తానికి ఇక ఇట్లా వేస్తున్నాయి ఇక అన్నీ. ఇక చూడండి, చిన్న గేట్ కాడ ఇట్లా వేసిన ముగ్గు చూడండి. ఇట్లా మన భోగి ముగ్గు ఇట్లా తయారైంది. ఇక్కడ ఒకటి సింపుల్ ముగ్గు వేసిన, ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేద్దాం.
ఇప్పుడు ముగ్గులైనాయి, ఇంట్లోకి వెళ్ళి గొబ్బెమ్మలు చేసుకొని వద్దాం. ఇక పాతకాలం నుండి కూడా పెండతోటి ఇట్లా గొబ్బెమ్మలు చేసే అలవాటు ఆచారం. ఇక ఇప్పుడైతే మనకు పెండ కూడా కవర్లలో ప్యాక్ చేసి ఉంటుంది, తెచ్చినాం. ఇక త్రీ డేస్ కూడా పెట్టుడే. ఈరోజు భోగి కాబట్టి వాకిట్లా ప్రతి డోర్ దగ్గర కూడా పెట్టేటోళ్ళు చిన్నప్పుడైతే. ఇక ఇప్పుడైతే మెయిన్ డోర్ దగ్గర గేట్ ముందు అయితే పెడుతున్నా నేను. ఇంకొకటి బ్యాక్ సైడ్ కూడా పెట్టాలి కంపల్సరీ. ఇక గొబ్బెమ్మ చేసి దానికి పసుపు కుంకుమ రాసిన తర్వాత గరిక, తర్వాత పిండి కూర దాని పైన చెక్కడం, తర్వాత నవధాన్యాలు, రేగుపళ్ళు, పుష్పాలు ఇవన్నీ కూడా గొబ్బెమ్మ చుట్టేసి పసుపు కుంకుమ వేసి పుష్పాలు పెట్టి రావడం అంతే. ఇంకా అక్కడ దీన్ని ఆంధ్ర సైడ్ అయితే గొబ్బి పూజ అంటారు, కానీ మన తెలంగాణలో గొబ్బెమ్మలు పెట్టుకోవడం అంటారు అంతే. ఇక గరిక, తర్వాత పిండి కూర అని తెల్లగా ఉంది కదా, అదేమో ఇది స్టోన్ కరగడానికి కూడా మన క మూత్రపిండాలల్లో తయారయ్యే స్టోన్స్ కూడా కరుగుతాయి అంటారు పిండి కూరతోటి, తెల్లగా ఉంది కదా అది. ఇక ఇట్లా పెట్టి మరి వాకిట్లో పెడదాం. వాకిట్లో పెట్టండి, మన గొబ్బెమ్మలన్నీ రెడీ అవుతున్నాయి. ఇక రేగ్గాయలు గొబ్బెమ్మలు పెట్టి రేగ్గాయలు వేద్దాం. నవధాన్యాలు కూడా వేయాలి. అంటే ఈ సంక్రాంతి పండుగ పీడ పండుగ అంటారు ఇక, అందుకని మనకు దిష్టి దోషాలు అట్లాంటివి పోతాయని ఇవి పోయాలంటారు. ఇంకా ఇప్పుడు మరి గొబ్బెమ్మలు కూడా పెట్టేద్దాం. పువ్వులు తీసుకొస్తా. ఇప్పుడు గొబ్బెమ్మలు పెట్టేద్దాం బయట. చూడండి, రేగ్గాయలు, నవధాన్యాలు, పసుపు కుంకుమ ఇవన్నీ ఉన్నాయి, తీసుకుపోయి పెట్టేద్దాం. మరి కలర్ ముగ్గు దగ్గర ఇప్పుడు అది గొబ్బెమ్మలు వెంటనే పెడితే పందులు గిట్ట వస్తాయని అదే భయం. ఇంతే గొబ్బి పూజ అంటారు. ఇది చూడండి, రామచిలుకలార్లే అక్కడ కూర్చున్నది. సరే, ఇక అన్నిట్లలో పెట్టుకుంటూ పోదాం మరి.
ఏం కూరగాయలు తెచ్చినావు?
సొరకాయలు తెచ్చిన, టమాటాలు తెచ్చిన,
ఇక సొరకాయలు మొన్నటివి ఉన్నాయి, పెరుగుంది ఇంట్లోనే.
పెరుగు తెచ్చిన. నువ్వు తీసుకుపోవచ్చని మళ్ళీ అటు పోయినావని మళ్ళీ ఇటు వచ్చిన.
అవునా? టమాటాలు మరి ఇచ్చిపోదుదా?
ఇవాళ లేవు కాయలు, కొంచెం కళ్యమాకు పట్టుకొచ్చినాయా?
కరివేపాకు మొన్న అదేమన్నా కదా, అయినా సార్ తెచ్చిండు తీ.
తెచ్చిండా?
సరే మళ్ళీ వచ్చినప్పుడు రా. ఓకే, ఇక్కడ కూడా పెడదాం. ఇట్లా అన్నీ వేసుకుంటూ పోవాలి. అక్కడ పెట్టినాం, ఇక్కడ పెట్టినాం. అంటే ఇంట్లో మనం ఎన్ని కడపలు ఉంటే అన్ని కడపలకు పెట్టేటోళ్ళు పాతకాలంలో. ఇక మనం ఇప్పుడు అట్లా కాదు, కానీ ఫ్రంట్ దానికి బ్యాక్ దానికి కంపల్సరీ పెట్టాలి. ఎందుకంటే మనం వీటిని దాటుకుంటూ పోతే మనకేమన్నా దోషాలు ఉంటే తొలగిపోతాయని. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ చూడండి నవధాన్యాలు ఉన్నాయి కదా, మనం నవగ్రహ పూజ చేసుకుంటాం దోషాలు తొలగడానికి. అట్లనే నవధాన్యాలు, రేగుపళ్ళు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటి మీదకి వెళ్ళి దాటుకుంటూ పోతాం అనే ఉద్దేశంతో ఇవన్నీ పెట్టిండ్రు పాతకాలంలో. సరే మరి మనం పూజ అంటే ప్రత్యేకించి చేసేది కాకుండా ఇది లైఫ్లో ఒక భాగం, ఒక ఫెస్టివల్ రూపేణా మనకి ఇది ఎంతో ఇక పూజలాగానే ఇది కూడా ఒక కూర్చుండి మంత్రాలు చదువుతలేము అన్నట్టుగానే ఇది ఒక పూజనే. గొబ్బి పూజ అని అంటారు మనకు తెలంగాణలో, అట్లా ఏమన్నారు కానీ ఆంధ్ర సైడ్ అయితే గొబ్బి పూజ అని గొబ్బెమ్మలు రోజు పెట్టి వాళ్ళు రోజు దీని చుట్టూ మనం బతుకమ్మ ఆడుకున్నట్టే వాళ్ళు కూడా అక్కడ సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా ఇప్పుడు ఫస్ట్ మనం కడపలు అలంకరించుకున్న తర్వాత కడపల మీద పెడతా ఇవన్నీ కడపలు కూడా అలంకరిస్తా. ఇక ముగ్గులు వేసేసరికి గింత అయింది. ఇప్పుడు మనం కడపలు అలంకరించుకున్న తర్వాత ఇవి పెట్టాలి, కడపల మీద పెడదాం. కడపల మీద పెడదాం ఫస్ట్ కడపల. ఇక ఇప్పుడు భోగి సందర్భంగా పాలు పొంగిద్దాం. చూడండి పాలు పొంగొస్తున్నాయి. చక్కెర వేసినాం, స్టవ్ కూడా బంద్ చేసినాం.
ఇక ఇప్పుడు పాలు పొంగిచ్చినాం కదా, ఆ పాలను తీసుకొచ్చి పూజా రూమ్లో నివేదిద్దాం. ఇక పూజా రూమ్లో మంచిగా అలంకరించుకున్నాం. ఇక ఈ రోజుతోటి గోదాదేవి పాశురాలు కూడా సంపూర్ణమవుతాయి. ఇక రోజులాగానే రోజులాగానే మరి నిత్యవారి స్తోత్రాలు చదువుకొని గోదాదేవి పాశురం మంగళహారతి కూడా ఇద్దాం. ఇక ఈరోజు ఈ రోజుతోటి గోదాదేవి ముప్పై రోజులు ముప్పై పాశురాలు సంపూర్ణమైనట్టే. మన ఏ టెంపుల్లో అయినా వైష్ణవాలయాల్లో ఈరోజు గోదాదేవి కళ్యాణం చేస్తారు. ఇక ఈ రోజుతోటి తిరుప్పావై పాశురాలు సంపూర్ణం అన్నట్టే. చాలా సంతోషంగానైతే ఈ ముప్పై రోజులు ముప్పై పాశురాలు చదువుకున్నాం ఈసారి. ఇక ఈరోజు మరి మనం పాలు పొంగిచ్చినాం కదా, పాలు నివేదించినాం, తర్వాత బెల్లము, తర్వాత తాంబూలము ఇవన్నీ నివేదించినాం. ఇక గులాబీ ఎంత బాగుంది చూడండి. మొన్న అమ్మ వాళ్ళ ఇంట్లో వస్తే ఇక నేను పెట్టుకోమంటే నేనైతే అమ్మవారికి పెట్టడానికే నాకు ఇష్టం, ఏ పువ్వులైనా కానీ. మళ్ళీ పూజ అయిన తర్వాత తెల్లవారి మనం తీస్తాం కదా నిర్మాల్యం, అప్పుడు నేను పెట్టుకుంటా. ఇక అట్లా అదొక సంతృప్తి, ఒక్కొక్కరిది ఒకటి. ఇప్పుడు మొత్తానికి దీపం ధూపం నైవేద్యం తాంబూలం అన్నీ సమర్పించినాం. దశాంగం వేసి ఇక మంగళహారతి వాడుకొని బయటకు వెళ్దాం. మరి ఈరోజైతే చాలా సంతోషంగా పూజ సంపూర్ణమైంది. మనం మట్టి కుండలో ఫస్ట్ పాలు పొంగిచ్చిన తర్వాతనే మళ్ళీ స్టవ్ మీద ఏదైనా చేయడం, అవి అయితే మంచి స్మెల్ తోటి భలే అనిపించింది. ఇంకా అవే మనం పూజ రూమ్లో నివేదించినాం. ఇక ఈరోజు మరి గోదాదేవి పాశురాలు కాత్యాయని వ్రతం అంటారు, సంపూర్ణమైంది కాబట్టి బయటికి వెళ్దాం. నేను మంగళహారతి అయితే వాడుకున్నా, ఇక్కడ మనకేం షూట్ చేయలేదు. ఇక చూడండి పొంగిచ్చిన పాలు నైవేద్యంగా సమర్పించినాం. ఇక ఇట్లా అలంకరించుకున్నాం పూజ రూమ్ అయితే.
సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్రిత నారాయణీ నమ.
చూడండి పాలైన స్టవ్ బంద్ చేద్దాం. ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన అయింది. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్దాం. అలంకరించుకున్నాం, కడపలన్నీ అలంకరించుకున్నాం, అన్నీ ఇట్లా అలంకరించుకుంటాం. ఈరోజు వంట ఇక చూడండి, మన ముగ్గులు అయితే ఇట్లా ఉన్నాయి. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం.
అందరు రకరకాల ముగ్గులు వేసిండ్రు, కానీ ఇక మనకి ఇక్కడ చూపించే వీళ్ళు. మనదే పెద్ద వాకిలి, కానీ చాలా టైం పడుతుంది. స్పెషల్ కాఫీయా? ఏం పేరు దాని పేరు?
Dalgona coffee.
Dalgona.
Dalgona coffee specially made by Aaradhya Chikku.
బో టేస్ట్ ఎట్లుంటుందోనే మరి. చిక్కు Aaradhya
ఇది
మస్తుంటుంది.
మస్తు ఉన్నది కానీ నాకు షుగర్ పేషెంట్ అది ఎందుకు తాగుతాను.
తాగు తాగేం కాదు.
సూపర్ ఉన్నది.
అవునా ఏమో మరి చూద్దాం.
ఇది మా మమ్మీ స్పెషల్.
ఇంకా ఈరోజు భోగి, భోగి రోజు సాయంత్రం భోగి పళ్ళు పోయడానికి వచ్చినాం. చిక్కుకి ఎవ్వరు చెప్పలేదు, తనే సొంతంగా కాఫీ తయారు చేసింది, మాకు ఇచ్చింది. చాలా టేస్ట్గా ఉంది. ఇక భోగి పళ్ళు పోయడానికి ఇక్కడైతే కొంచెం డెకరేషన్ చేసిండ్రు, చాలా బాగుంది డెకరేషన్. ఇక తమ్ముడు వాళ్ళు కొత్త ఇంట్లోకి వచ్చిండ్రు కదా, ఇదే ఫస్ట్ టైం ఇక్కడ భోగి పళ్ళు పోయడం. మంచిగా అలంకరించిండ్రు. ఇక మొత్తానికి అందరం భోగి పళ్ళు పోసినాం, కానీ షార్ట్స్ నేను షార్ట్లో పెట్టినా కదా, ఫుల్ వీడియోనైతే కొంచెమే ఉంటుంది. ఇక చూడండి చాలా బాగా అలంకరించిండ్రు. ఇక మనకు అన్నీ భోగి పళ్ళు పోసేటప్పుడు రేగుపళ్ళు, తర్వాత కాయిన్స్, బంతిపూలు, నువ్వులు, బియ్యం కొన్ని వేస్తారు. ఇట్లా అన్నీ కలిపి పిల్లల తల మీదకి వెళ్ళి వేస్తారు. అట్లా వేయడం వల్ల దిష్టి తొలుగుతుంది అంటారు. ఇక మొత్తానికి సంక్రాంతి అంటేనే గాలిపటాలు, కైట్స్, సకినాలు. తెలంగాణలో అయితే ఫస్ట్ గుర్తుకొచ్చేటి సకినాలు. సకినాలను కూడా పిల్లలను కూర్చుండబెట్టిన పీట కింద సకినాలు పెడతారు. ఆ తర్వాత భోగిపళ్ళు అంటే రేగుపళ్ళు, బియ్యము, నువ్వులు ఇవన్నీ కలిపి కాయిన్స్ కలిపి తల మీదకి వెళ్ళి వేస్తారు. కింద పడ్డ కాయిన్స్ను, తర్వాత కింద పీట కింద పెట్టిన సకినాలను కొన్ని ధనం కూడా వేరే వాళ్ళకు మనీ కూడా ఇచ్చి ఇక ఎవరికన్నా ఇస్తారు. ఇక్కడైతే ఇక ఎప్పట్లాగానే ఒకరికొకరం పోస్తాం. ఫస్ట్ అయితే అమ్మ పోస్తుంది భోగిపళ్ళు, తర్వాత ఇంకా మేము పోస్తాం. అట్లా వీళ్ళు పిల్లలు చాలా చిన్నగా ఉన్నప్పుడు ఇంటి పక్క వాళ్ళను వాళ్ళను వీళ్ళను పిలిచి ఇక తర్వాత పసుపు బొట్లు కూడా ఇచ్చి ఇచ్చేటోళ్ళు. అంటే తాంబూలం ఇస్తారు కదా పోయేటప్పుడు, అట్లా ఇచ్చేటోళ్ళు. ఏదైనా స్వీట్ తెప్పించి ఇట్లా చేసేటోళ్ళు. ఇక ఇప్పుడు పిల్లలు పెద్దగా అయినారు కాబట్టి మందిని ఎవరిని పిలుచుడు లేదు, కానీ మేమే అందరం కలిసి పోస్తాం అంతే. ఇక అప్పుడు వచ్చిన వాళ్ళకు ప్రత్యేకించి ఇక ఏం పెట్టడం ఉండదు, ఎందుకంటే అందరికీ అప్పాలు ఉంటాయి కాబట్టి అవే అప్పాలు టేస్ట్ చేయడం, టీయో కాఫో తాగడం, అట్లా ఇంతే సింపుల్గా.
అయితే భోగిపళ్ళు పోయడం అనేది ఆచారంగా వస్తేనే పోసుకోవాలని కొందరు అంటారు. దానికి ఆచారం ఏం లేదు, దిష్టి తీయడమే. ఇక ఆచారం లేకుంటే స్టార్ట్ చేసుకోవచ్చు ఓపిక ఉంటే. ఇక ఓపిక లేదంటే ఏది కూడా స్టార్ట్ చేయరాదు, అట్లా ఉంటుంది. ఎందుకంటే కొందరు కొందరు మాకు ఆచారం లేదు అనుకుంటారు. ఇక పరిస్థితులకు అనుకూలంగా సెలబ్రేషన్ అంతే, ఒక సంతోషకరమైన వాతావరణం, ఇంకా అంతకు మించి ఏం లేదు. సరే, మొత్తానికి భోగిపళ్ళు అందరం పోస్తున్నాం. ఇక ఇట్లా ఎవరన్నా ఫస్ట్ బర్త్డే చేసుకునే పిల్లలు ఉంటే ఇక ఫస్ట్ బర్త్డే నుండే మనకు ఫస్ట్ వచ్చే సంక్రాంతికి భోగిపళ్ళు పోయడం స్టార్ట్ చేస్తే ఇక ఎప్పుడు పోయొచ్చు. కొందరు టెన్ ఇయర్స్ దాకానే పోస్తారు. ఇక మేమైతే పోస్తూనే ఉన్నాం. మరి ఇక ఎన్ని రోజులు ఒప్పుకుంటే అన్ని రోజులు జస్ట్ దిష్టి తీయడమే, దిష్టి తీయడమే అంటారు అంతే.